Hi friends, welcome back to our channel smiley Suma. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇది సండే రోజు vlog అండి. సండే రోజు నాకు కొంచెం జలుబు చేసి బాగలేకపోతే మటన్ ఫ్రై అను రసం పెట్టుకున్నాను. అంటే రసం కొంచెం మిరియాల రసం కదా, ఇలా జలుబు చేసినప్పుడు నోటికి ఏ టేస్ట్ అనేది తెలియదు కదా, అందుకని మిరియాల రసమను మటన్ ఫ్రై అయితే నిజంగా టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ చికెన్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, కానీ చికెన్ ఫ్రై నేనైతే చేసుకోవట్లేదు. ఎందుకంటే చికెన్ ఈ మధ్య ఏదో రోగాలు వచ్చినాయి ఇది అని చెప్తున్నారు కదా, అందుకని చెప్పి చికెన్ తెప్పించుకోలేదు, నేను మటనే తెప్పించుకున్నాను. నా స్టైల్లో నేను మటన్ ఫ్రై అలాగే మిరియాల రసం ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేయండి. దానికోసం నేను ముందు మటన్ మొత్తం శుభ్రంగా కడిగి ముక్కలైతే అంటే మీడియం సైజు ముక్కలైతే కట్ చేసుకొని దాంట్లో అంటే మనం దేంట్లో అయితే ఉడకబెట్టుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెలో అయితే ఈ ముక్కలన్నీ వేసి కొంచెం నీళ్ళు, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి నేను బాగా ఉడకబెట్టుకున్నానండి. ఆ నీళ్ళన్నీ ఇంకిపోయేదాకా ఉడకబెట్టాలి. మళ్ళీ ఆ నీళ్ళు ఉండగానే మనం ఉడికిందని తీసుకుని ఆ నీళ్ళు అయితే పారపోయకూడదు, ఎందుకంటే ఉడికిన విటమిన్స్ అన్నీ అంటే కూరలో ఉన్న విటమిన్స్ అన్నీ ఆ నీళ్ళలోనే వెళ్ళిపోతాయి. అందుకని చెప్పేసి నీళ్ళన్నీ ఇంకిపోయేదాకా మొత్తం అయితే ఉడకబెట్టుకున్నాను. నేనైతే నేనైతే అలా అనుకొని ఉడకబెట్టుకుంటాను, మీరు ఎలా అనుకుంటారో కూడా కామెంట్ చేయండి. చూడండి, మొత్తం అయితే ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని అంటే పా మనం ఫ్రై చేసుకోవడానికి అనమాట. బాండీ తీసుకొని నూనె కొంచెం ఎక్కువే పట్టిద్దండి, మీరు తక్కువ తినే వాళ్ళైతే తక్కువ తీసుకోండి, కాకపోతే ఎక్కువ పట్టిద్ది. కొంచెం మనం ధనియాల పొడి అవన్నీ వేస్తాం కదా, కొంచెం నూనె ఉంటే అడుగంటకుండా కరెక్ట్గా బాగుండిద్ది. అందుకని అందుకని నేను నూనె వేసి ఆ నూనె కాగాక ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిరకాయలు అయితే వేసుకున్నాను. ఎందుకంటే పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిరకాయలు వేసానంటే ఫ్రైలో పచ్చిమిరకాయ ఉల్లిపాయ నంచుకుని తింటే నిజంగా టేస్ట్ చాలా బాగుండిద్ది. అందుకని ఇవి కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అది కూడా పచ్చివాసన పోయేదాకా అయితే మగ్గనివ్వాలి, అంటే ఏగనివ్వాలి దాంట్లోనే. ఇది ఏగాక మనం సాల్ట్ అయితే ఆల్రెడీ మనం ఉడకబెట్టేటప్పుడు సాల్ట్ పసుపు వేసాం కదా, పసుపు ఏం అవసరం లేదండి, ఎందుకంటే పచ్చగానే ఉంది కూర అంతా. అందుకని చెప్పి సాల్ట్ కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే మనం వేసిన సాల్ట్ ఫస్ట్ కొంచెమే కాబట్టి ఇప్పుడు కొంచెం వేసుకోవాలి. టేస్ట్ చూసుకొని దాన్ని తగ్గట్టు వేసుకోండి. తర్వాత కొంచెం సాల్ట్ వేసాక కలిదిప్పాక మనం ముందు ఉడకబెట్టుకున్న ముక్కలన్నిటి దీంట్లోకి అయితే వేసేసుకొని ఆ గ్రేవీ అంట అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ ఉల్లిపాయలు మొత్తం ముక్కలకి అన్నీ పట్టేదాకా బాగా కలదిప్పాలండి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి, లేదంటే మీడియంలో పెట్టుకొని చేసుకోండి. నేనైతే సిమ్లో పెట్టుకొని చేసుకుంటున్నాను. మొత్తం కలిదిప్పాక ముక్క అనేది ఎర్రడాలుగా వచ్చేదాకా అయితే వేపుకోవాలండి. చూడండి, ఇలా మూత పెట్టి కూడా కొంచెం మగ్గనివ్వచ్చు, నేనైతే మూత పెట్టలేదు, ఇలానే వేసుకున్నాను. కొంచెం ఎర్రడాలుగా వచ్చాక ధనియాలు, చెక్క, లవంగా, కొబ్బరి వేసిన పొడి అయితే వేసుకున్నాను నేను లాస్ట్న. చూడండి, అది కూడా అడుగంటకుండా మొత్తం కలిసేటట్టు అయితే కలదిప్పుకోవాలి, ముక్కలన్నిటి పట్టేటట్టుగా. ఒక మంట తగిలాక అంటే సిమ్లోనే ఉంచుకొని ఒక మంట తగిలాక తర్వాత మనం టేస్ట్ అంటే మనం కారం ఎంత తినగలిగితే అంత కారం అయితే వేసుకోండి. నేనైతే గుడ్డు కారం వేసుకుంటున్నాను, మసాలా కారం అయితే వేయట్లేదు. నాన్ వెజ్ ఏటిల్లోనైనా గుడ్డు కారమే చాలా బాగుండిద్దండి, మసాలా కారం కన్నా కూడా నిజంగా చాలా బాగుండిద్ది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా మటన్ ఫ్రై అయిపోయినట్టే అండి, అంటే పచ్చివాసన పోయేదాకా కొంచెం కలదిప్పుకొని సిమ్లో పెట్టుకొని ఒక్క పది నిమిషాలు ఇలా చూడండి, ఆయిల్ అంతా అలా పైకి తేలుతున్నప్పుడు ఇంకా ఆపేసుకోవటమే. చూడండి కలర్ చేంజ్ అయింది కదా, మటన్ అయిపోయినట్టేనండి. ఇదైతే ఇదంతా ఇలా జరుగుతున్నప్పుడు నేను ఒక పక్క అన్నం వండేసాను, రసం కూడా చేశాను. కాకపోతే మీకు చూపించడానికి అంటే రెండు ఒకేసారి చూపించలేం కదా, అందుకని కుదరలేదు. ఓ పక్క మటను ఉడుకుతున్నప్పుడే నేనైతే ఈ రసానికి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ చింతపండు అయితే నేను బాగా నానబెట్టి దాంట్లో గుజ్జు అంటే పిప్పంతా తీసేసి నేను పక్కన పెట్టి దాంట్లోకి అంటే ఆ రసంలోకి చింతపండు రసంలోకి రెండు టమోటాలు కొంచెం పచ్చికరివేపాకు వేసి మిక్సీ పట్టిన పిండినైతే అంటే మిక్సీ పట్టిన గుజ్జునైతే దీంట్లో వేసి బాగా కలుపుకున్నానండి. తర్వాత ధనియాలు, మిరియాలు, జీలకర్ర మూడైతే కచ్చా పచ్చిగా మిక్సీ పట్టుకొని దాంట్లో సగం పిండినైతే అంటే సగము పొడినైతే దీంట్లో కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఈలోపు అయితే మనం దేంట్లో అయితే రసం చేసుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెను ఒక పక్క పొయ్యి మీద పెట్టేసి దాంట్లో మన తాలింపుకు సరిపడ్డట్టయితే కొంచెం అంటే కొంచెం ఆయిల్ అయితే వేసుకొని తాలింపు గింజలు అయితే వేసాను నేను. అవి వేగినాక కొంచెం పచ్చి కరివేపాకు, దాంట్లోకి మనం ఇందాక చేసుకున్నాం కదా ధనియాలు, మిరియాలు, జీలకర్ర కలిపిన పొడి ఉంటుంది కదా, సగం దాంట్లో రసంలో సగం దీంట్లో వేయాలి. తాలింపులో వేసి బాగా పచ్చి వాసన పోయేదాకైతే వేపుకోవాలి. చూడండి నేను వీడియోలో చూపించిన విధంగా అలా అయితే మొత్తం వేపుకున్నాక దీంట్లో కొంచెం పసుపు అయితే వేసుకొని మొత్తం కలిదిప్పుకోవాలి. నేనైతే ఈ రకంగా చేసుకుంటున్నాను, మీరు ఇంకో ఏ రకంగా చేసుకుంటారో తెలియదు. అంటే రసం అనేది చాలామంది చాలా రకాలు చేసుకుంటారు, కొంతమంది అసలు టమోటా వేయనే వేయరు. నేను టమోటా కూడా వేసుకుంటున్నానండి, కొంచెం టేస్ట్ అనేది బాగుండిద్ది, తినటానికి ఫ్లేవర్ బాగుండిద్ది, అందుకని చెప్పేసి నేను అయితే టమోటా కూడా వేసుకున్నాను. దాంట్లోకి అంటే బాగా మగ్గినాక ఈ ఆల్రెడీ మనం కలిపెట్టుకున్న దీన్ని కూడా వేసేసి అంటే ఆ గుజ్జును కూడా వేసి తర్వాత చింతపండు నీళ్ళు వేసుకోవాలి. మనం పులుపు తగ్గట్టు చూసుకొని, అంటే పులుపు ఎక్కువగా ఉందంటే కొంచెం నీళ్ళు పోసుకోవచ్చు, అంటే పులుపు కారం ఉప్పు సరిపోయినాయి లేదు చూసుకొని నీళ్ళైతే యాడ్ చేసుకొని బాగా అంటే మరీ తెరలకుండా కొంచెం ఉడకనివ్వాలండి, అంతే. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకోవచ్చు మీ దగ్గర ఉంటే. నేనైతే కొత్తిమీర వేసుకోను, నాకు ఇష్టం ఉండదు కాబట్టి. కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టి కొంచెం మరగ అంటే మరగనివ్వాలి, మరీ తెరలనివ్వకూడదు, టేస్ట్ అనేది బాగోదు తెరిలితే. అంటే నేను చేసుకునే ఈ రసం తెరలనివ్వకూడదు అంతే. ఇంకో రకం చేసుకుంటే తెరలొచ్చు, నేనైతే ఈ రకం చేసుకుంటున్నాను. మీరు ఏ రకం చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. అంటే మిరియాల రసం అనేది చాలామంది చాలా రకాలు చేస్తారులేండి, అందుకని అందుకని అడుగుతున్నాను. చూడండి మూత పెట్టాక ఒక పావు గంట తర్వాత ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ఆపేసుకోవటమే, అంతే ఫ్రెండ్స్. ఇంకా రసం అయిపోయినట్టే అండి, చేయటం అంటే పూర్తి అయిపోయినట్టే. ఇంకా కావాలంటే కొత్తిమీర వేసుకోవచ్చు అని చెప్పాను కదా, అది మీ ఇష్టం. ఇంకా వేడి వేడి అన్నంలో నేనైతే ఈ మటన్ ఫ్రై వేసుకొని ఫస్ట్ మటన్తోనే తిందామని మటన్తో తిన్నాను నేను. నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ మటన్ ఫ్లేవర్ అంటే మటన్ ఒక్కటే చూసి తర్వాత రసం వేసుకుందామని చెప్పేసి ఫస్ట్ మటన్ ఒక్కటే వేసుకొని చూశాను. నిజంగా ముక్క అయితే భలే ఉడికింది. నేను రసం వేసుకుందాం అనుకోని కూడా ఎందుకులే రసం, ముందు మటన్తో ట్రై చేశాక అంటే దాని టేస్ట్ ఎలా ఉందో కలుపుకున్నాక టేస్ట్ ఎలా ఉందో రెండు టేస్ట్లు చూద్దామని చెప్పేసి ఇంక నేను రసం అయితే వేసుకోకుండా ఫస్ట్ అయితే మటన్తో చూశాను. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ముక్క కూడా భలే ఉడికిందండి, ఎముక కూడా భలే మెత్తగా ఉడికింది. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. మళ్ళీ తర్వాత రసం కూడా వేసుకొని తిన్నాను. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. రెండు కాళ్ళే అయినా కానీ రెండు కాళ్ళే నాకు వేడి వేడిగా తినటం ఇష్టం అండి, అందుకని తినేశాను. నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.